Welcome back to Voice of Health YouTube channel. మీరు బయట ప్రపంచంలో ఎంత ధైర్యంగా ఉన్నా, ఎంత డబ్బు సంపాదించినా, మీరు రాత్రిపూట ఆశించిన శక్తి మీలో లేకుండా పోతోందా? మీరు కొన్న కొత్త కారులో పెట్రోలున్నా ఇంజిన్ స్టార్ట్ అవ్వనట్లు, మీరు శారీరకంగా దృఢంగా ఉన్నా దాంపత్య జీవితంలో ఆ సామర్థ్యం ఎందుకు లోపిస్తోంది? దీనికి కారణం మీ శరీరం కాదు, మీ మెదడు. అవును, మానసిక ఒత్తిళ్లతో మ్యాటర్ వీక్ అవ్వడానికి గల అసలు రహస్యమేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ స్టామినాను హరిస్తున్న ఆ నిశ్శబ్ద శత్రువు ఒత్తిడి. మీరు ఆఫీస్లో, ఫైనాన్షియల్గా లేదా వ్యక్తిగత జీవితంలో ఒత్తిడికి గురైనప్పుడు మీ బ్రెయిన్ వెంటనే కార్టిజాల్ అనే హార్మోన్ను ఉత్పత్తి చేస్తుంది. ఇది టెస్టోస్టెరాన్ హార్మోన్కు ప్రధాన శత్రువు. మన శరీరం ఎప్పుడూ ఒత్తిడిలో ఉన్నప్పుడు అది ప్రాణాలను కాపాడుకోవడం అనేదానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. దాంతో అది తన శక్తి వనరులన్నింటినీ కార్టిజాల్ ఉత్పత్తికి మళ్లిస్తుంది. అప్పుడు టెస్టోస్టెరాన్ అంటే పురుషశక్తి హార్మోన్ ఉత్పత్తి దారుణంగా తగ్గిపోతుంది. టెస్టోస్టెరాన్ స్థాయిలు తగ్గితే మీ కోరికలు తగ్గిపోతాయి, మీ శారీరక సామర్థ్యం, స్టామినా మెల్లమెల్లగా నశించిపోతాయి. ఇక్కడే ఒక విషవలయం మొదలవుతుంది. పని ఒత్తిడి వల్ల శక్తి తగ్గుతుంది. శక్తి తగ్గింది అని మళ్లీ మీరు ఆందోళన చెందుతారు. ఆందోళన వల్ల కార్టిజాల్ మరింత పెరుగుతుంది, మళ్లీ శక్తి మరింత తగ్గుతుంది. ఈ సమస్యకు పరిష్కారం కేవలం మందుల్లో లేదు. మొదట మీ మనసును నయం చేయాలి. మీ భాగస్వామితో మాట్లాడటం, మీ ఒత్తిడిని పంచుకోవడం, యోగా, ప్రాణాయామం, ధ్యానం వంటి వాటితో కార్టిజాల్ స్థాయిలను తగ్గించుకోవాలి. ashwagandha లాంటి సహజమైన మూలికలను తీసుకోవడం వల్ల కూడా మీ ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. అందుకే మీ మానసిక శాంతినే మీ దాంపత్య జీవితానికి ముఖ్యమైన బలమని గుర్తించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.